బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో ఏ వైద్య పరికరాలు కావాలో లిస్టు ఇవ్వాలని నగర panchayat chairman Morla Supraja Murali, hospital chairman Dodla Kodandaramireddy, vice chairman Ertapalli Sivakumar Reddy వైద్యశాలకు వెళ్లి మెడికల్ ఆఫీసర్ పద్మజను అడిగి తెలుసుకున్నారు. కావాల్సిన పరికరాల లిస్టు ఇవ్వాలని ఆమెకు సూచించారు. హాస్పిటల్కు కావాల్సిన పరికరాల కోసం రెండు కోట్ల రూపాయల నిధులను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మంజూరు చేయించారని, ఈ మేరకు ఆమె ఆదేశాలతో ఆరోగ్య కేంద్రానికి కావాల్సిన వైద్య పరికరాల లిస్టు కోసం ఇక్కడికి వచ్చి వివరాలు తెలుసుకుంటున్నామని బుచ్చి నగర పంచాయతీ చైర్మన్ మోర్ల సుప్రజా మురళి అన్నారు. సిఎస్ఆర్ నిధుల నుండి రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ అయ్యాయని ఆమె తెలియజేశారు. వైద్యశాలకు కావాల్సిన పరికరాల లిస్టును రెండు రోజుల్లో తయారు చేసి ఇస్తామని మెడికల్ ఆఫీసర్ తెలిపారని ఆమె పేర్కొన్నారు.
రెండు కోట్లు సిఎస్ఆర్ నిధులు మన హాస్పిటల్లో పరికరాలు ఏవైతే లేవో అవన్నీ లిస్టు తీసుకురమ్మన్నారు.
ఉమ్.
మీరు లిస్టు మాకు ఇస్తే మేము మేడం గారికి ఇస్తాం.
అంటే మీరు ఇప్పుడే కదా పరికరాలు, ఓన్లీ పరికరాలు.
మన మేడం గారికి ఇస్తాం.
అంటే యాక్చువల్గా వాళ్ళు మా దగ్గర రీచ్ అయ్యే లోపే ఆల్మోస్ట్ ఫోర్ అవర్స్ దాటేసింది.
వాయిస్ ఇప్పిద్దాం అనుకున్న లోపు హడావిడిగా వెళ్ళిపోయారు. ఈరోజు ఉన్నారు.
ఎమ్మెల్యే గౌరవనీయులు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో వచ్చి మేము డాక్టర్ని కలవడం జరిగింది. మేడం గారు ఏం చెప్పారంటే, ఎమ్మెల్యే మేడం గారు మన సిఎస్ఆర్ నిధులు రెండు కోట్లు వస్తున్నాయి హాస్పిటల్కి. హాస్పిటల్లో ఏవైతే పరికరాలు లేవో, ఏవైతే అవసరమో అవన్నీ లిస్టు తీసుకురామా డాక్టర్ గారు డాక్టర్ గారిని అడిగి అని చెప్పారు. ఆమె ఆదేశాల మేరకు ఈరోజు డాక్టర్ గారిని కలిసి మేడం గారితో చెప్పడం జరిగింది. డాక్టర్ గారికి మేడం డాక్టర్ గారు రెండు రోజుల్లో మేము అంతా లిస్ట్ ఇస్తాం మేడం అని చెప్పారు. ఈ రెండు కోట్లు ఓన్లీ పరికరాలకు మాత్రమేను, డెవలప్మెంట్ కాదు అనేసి మేడం గారు చెప్పమన్నారు. మేడం గారు ఆదేశాల మేరకు ఈరోజు రావడం జరిగింది, వాళ్ళతో చెప్పడం జరిగింది. వీళ్ళు లిస్ట్ ఇచ్చిన వెంటనే మేము ఎమ్మెల్యే మేడం గారి దృష్టికి తీసుకెళ్తాము, సమస్యను పరిష్కరిస్తారు మేడం గారు.
బుచ్చిరెడ్డిపాళెం మెడికల్ ఆఫీసర్ని. ఈరోజు మనకు మన ఎమ్మెల్యే గారు ప్రశాంతమ్మ గారు హెచ్డిఎస్ మెంబర్స్ని, చైర్పర్సన్ అయినటువంటి మన సుప్రజ గారిని, కోదండరామరెడ్డి గారిని, ఇంకా వేరే చైర్ హెచ్డిఎస్ మెంబర్స్ని హాస్పిటల్కి రెండు కోట్లు సంబంధించి పరికరాలు కావాలని పంపించారు.
అన్నారండి.
ప్రశాంతమ్మ మేడంకి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఆ మేడం గారు మా హాస్పిటల్ విజిట్ చేసి ఏ అన్నీ గమనించి రెండు కోట్లుకి కావాల్సిన పరికరాలు ఇస్తామన్నారు. Thank you so much madam, Prashantamma madam. మన సుప్రజ గారు కూడా వెరీ ఇంట్రెస్ట్తో మేడం గారు వెంటనే చెప్పిన వెంటనే వచ్చారు. ఆమె కూడా thanks చెప్తున్నాము. మా హెచ్డిఎస్ మెంబర్ అయిన కోదండరామరెడ్డి గారు వచ్చారు, వాళ్ళకి thanks చెప్తున్నాము. మాకేంటంటే కోట్లకి ఈ రోజే శాంక్షన్ ఆర్డర్ వచ్చింది. అంటే పైన బిల్డింగ్కి అంతాను, కింద రిపేర్కి. రిమైనింగ్ టూ త్రీ డేస్లో మేము చూసి హాస్పిటల్కి ఇంకా ఏమేమి కావాలో అన్నీ చూసి ఇన్ఫర్మేషన్ ఇస్తాం, మాకు పరికరాలు ఏమేమి కావాలో అనేది.